వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా మార్చి 2, 2025వ తేదీ ఆదివారం నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం శివుడు తొలి దైవం, ఆదిదేవుడు. 2 నిలువు భగవంతుడు, దేవుడు. 6 అడ్డం తలలేని పాషండు. పాషండు అనే పదంలో మొదటి అక్షరం పా తీసేస్తే షండు. 1 నిలువు ఒక నక్షత్రాన్ని గుర్తు చేసే కౌగిలింత, ఆశ్లేషం. ఆశ్లేష అనేది నక్షత్రం పేరు. 11 అడ్డం నెల తప్పిన మేనత్త. మేనత్త అనే పదంలో మే అనేది నెల పేరు, అది తీసేస్తే మిగిలేది నత్త. 7 నిలువు బంగారం, పుత్తడి. 11 నిలువు విదేశాల్లో భారతీయుల సాంస్కృతిక చిహ్నం ఈ నమస్కారం, నమస్తే. 13 అడ్డం నారుమడి మరో పేరు, ఆకుమడి. 13 నిలువు పుండరీకం అనే దిగ్గజం ఉండే దిక్కు, ఆగ్నేయం. 17 అడ్డం కీర్తిశేషుల పుట్టినరోజు, జయంతి. 17 నిలువు నీరాతో హారతి. హారతి అనగా నీరాజనం, నీరాకి జనం చేరిస్తే నీరాజనం కాబట్టి 17 నిలువు జనం. 8 అడ్డం తలబిరుసు, పొగరు. 3 నిలువు నిప్పున్న వైపు నోట్లో పెట్టుకొని చుట్టకాల్చే విధానం, అడ్డపొగ. 12 అడ్డం అష్టసిద్ధులలో ఒకటి, గరిమ. 9 నిలువు ద్రవ పదార్థాల్ని దీంతో వడ్డిస్తారు, గరిటె. 4 నిలువు దూషణం, తిట్టు. 3 అడ్డం సూర్యుడు పగటికి రాజు, అధ్వపతి.
5 అడ్డం మంచి కాదు చెడ్డ. 14 నిలువు ఒక సువాసన ద్రవ్యం అయితే దానికోసం వెదకాల్సింది మాత్రం కోడలు కాదు అత్తగారు. అత్తరు. అత్తగారు అనే పదంలో గా తీసేస్తే మిగిలేది అత్తరు. 20 అడ్డం నిట్ట నిలువు వంకర లేకుండా నిటారు. 16 నిలువు వయలిన్లా కనిపించే మరో సంగీత వాద్యం గిటారు. అలానే 16 అడ్డం దూడ అనగా గిత్త. 20 నిలువు అప్పుడప్పుడు నిప్పుని కప్పేది నివురు. నివురు గప్పిన నిప్పు అంటుంటారు కదా, దానిలో నివురు. 23 అడ్డం పిల్లి గడ్డాన్ని ఈ గడ్డం అని కూడా అంటారుట. బావురు గడ్డం బావురు. 23 నిలువు చిన్న వయసు ఆడపిల్ల బాలిక. 25 అడ్డం చివురు తలిరు. 25 నిలువు సమయం తరి. 28 అడ్డం గోరింక శారిక. 26 నిలువు జనవరిలో పంట వరి. జనవరిలో వరి అనేది పంట. 29 అడ్డం మగనెమలి మాత్రమే ఇది విప్పి ఆడగలదు పురి. 15 అడ్డం ప్రయాణికుడు సారి అనక్కర్లేని దారి. ప్రయాణికుడు అనగా బాటసారి. బాటసారిలో సారి తీసేస్తే బాట అనగా దారి. 15 నిలువు ఒకనాటి పిల్లల మాసపత్రిక బాలమిత్ర. కానీ ఇక్కడ రెండు అక్షరాలే ఉంది, బాల అని రాస్తున్నాను. 19 అడ్డం అటు ఇటు అటు లేకుండా ఇటు లేకుండా బ్యాలెన్స్ చేసుకునే రాశి తులారాశి తుల. 19 నిలువు గళం లంగా అయింది. గళంని తిరిగేస్తే లంగా అవుతుంది. అలానే గొంతు అనే దాన్ని తిరిగేసి రాయాలి అని హింట్ అక్కడ గొంతు. 21 అడ్డం ప్రస్తుతం వెనుదిరిగింది కానీ ఈమె కోరికలకి అంతులేదు. గొంతెమ్మ కోరికలు గొంతెమ్మ తిరగేసి రాయాలి. 18 నిలువు కృష్ణరాయల దేవేరి తిరుమలదేవి అరణపు కవి తిమ్మన. 22 నిలువు గ్రాంధికంలో తీసుకొనిరా తెమ్ము. అలానే 24 అడ్డం విశ్వసించు అనగా నమ్ము.
27 అడ్డం ఒక మహారాజుని గుర్తు చేసే తెలుగు సంవత్సరం. నలమహారాజుని గుర్తు చేసే సంవత్సరం పేరు ఇది. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.